దైవ మర్మములు. సహోదరుడు భక్తి సింగ్ గారి అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు. నవంబర్ ఐదు. ఉప్పు మంచిదే, కానీ ఉప్పు నిస్సారమైతే దేని వలన దానికి సారము కలుగును? అది భూమికైనను ఎరువుకైనను పనికిరాదు, కనుక దానిని బయట పారవేదురు. వినుటకు చెవులు గలవాడు వినుగాక అని వారితో చెప్పెను. లూకా సువార్త పద్నాలుగో అధ్యాయము ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనములు. తన దగ్గరకు వచ్చుచున్న జనసమూహములను చూచుచూ పాపి యొక్క జీవితమును నిస్సారమైన ఉప్పుకు ప్రభు పోల్చుచున్నాడు. ఈ సమూహమును చూచియే మత్తయి సువార్త ఐదు పదమూడులోని మాటలను ఆయన పలికెను. రెండు రకములైన వారు ఆయన దృష్టికి కనబడుచున్నారు. చిన్న గుంపు ఒకటి, దీనిని ఉప్పు అనవచ్చును. ఐదు వేలు లేక ఆ సంఖ్యకు పైగానే ఒక పెద్ద గుంపు, దీనిని నిస్సారమైన ఉప్పు అనవచ్చును. మంచి ఉప్పు అనదగిన వారు ఆయనను ఎల్లప్పుడూ వెంబడించుతున్న శిష్యులు. వీరిని చేతి వ్రేళ్ల మీద లెక్కించవచ్చును. మిగిలిన వారంతా అద్భుతములు చూడవలనని రొట్టెలు చేపలు తినుటకు వచ్చువారు. ప్రభువు వీరిని నిస్సారమైన ఉప్పుకు పోల్చుచున్నాడు. లూకా సువార్త పద్నాలుగు ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనములందు చాలా ముఖ్యమైన సంగతి ఒకటి ప్రభు చెప్పుచున్నాడు. చీమలు, కీటకములు, పురుగులు పెంటకుప్ప నుండి ఆహారమును సంపాదించుకొనును. నిస్సారమైన ఉప్పు పెంటకుప్పలో వేయబడుటకైనను తగదని ప్రభు అనుచున్నాడు. అది ఎంత పనికిరానిదనగా చీమలను, కీటకములను, పురుగులను ఆ నిస్సారమైన ఉప్పులో నీవు పడవేసినను అవి అక్కడ ఉండవు, వర్ధిల్లవు. నిస్సారమైన ఉప్పును ఎక్కడైనను పారవేయవలసిందే. రక్షణ లేని వారి పరిస్థితి కూడా ఇట్టిదే. ప్రభువు నీ పాపములను క్షమించివేసి, నీ అపవిత్రతను కడిగివేసి నీకు ఒక నూతనమైన దైవ స్వభావమును ఇచ్చి ఉన్నాడని నిజముగా సంతోషముతో స్పష్టముగా నీవు చెప్పజాలకుంటే నీవు సారము పోయిన ఉప్పు వంటి వాడవే. నీవెంతటి వాడవైనను పనికి మాలిన వాడవే. నీవు జీవించి ఉండుట భూమికి బరువే. ఎక్కడకు వెళ్ళినను నివసించినను నీ వలన కలుగునవి దుఃఖము కష్టములే. వారి జీవితమంతా వృధాయే. Praise the Lord.